అర్జున్ రమ్ ఏం కాలేదమ్మా కూర్చో అయ్యో ఊరుకోమ్మా ఏంట్రా ఇది ఊరుకోమ్మా ఇప్పుడు ఏమైందని హాయిగా అమెరికాలో ఉండాల్సిన వాడివి నా మూలనే కదా ఇప్పుడు ఇప్పుడు ఏమైందనమ్మా వీళ్ళందరూ ఉన్నారుగా నన్ను కాపాడడానికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా ఇచ్చారు వెళ్ళిపోరా ఈ దేశంలో మంచితనాన్ని చచ్చిపోయిందిరా అందరూ రాక్షసులే వీళ్ల మధ్య ఉండాల్సిన కర్మ నీకేం పట్టింద్రా ఇది కర్మ కాదమ్మా ఇది నా అదృష్టం ఏదో ఉందమ్మా ఈ పదవులు కోపం స్వార్థం రాగద్వేషాలు అన్ని పోయినాయమ్మా చివరికి చావంటే కూడా భయం పోయిందమ్మాద్దు జనానికి ఈ సంగతి తెలిస్తే చెప్పు తీసుకుంటారు రాజకీయం చేయి ఎత్తులై కానీ ఇది పద్ధతి కాదు వాడు నా నోటి దగ్గర కూడలాక్కు నోడు మాత్రం ఏమనలేదు వెనక్కి వచ్చావు ఇప్పుడు ఆవేశం వచ్చిందా పెద్దనా కడుపు ఇక్కడ వదల్ వదిలే ప్రసక్తి లేదు అండి నోరు లేస్తుంది కత్తిరిస్తా నేను ఆవేశపడేది ఆడి గురించి కాదురా నీ గురించి ఇప్పుడు కానీ వెళ్ళి మనం పలకరించకపోతే నువ్వు జైలు కూడి తింటావు సామాన్యుడు కాదురా చూస్తూ ఊరుకోడు పదవిలో లేనప్పుడే ఆడు నిన్న ఒక ఆట ఆడిచ్చాడు ఇప్పుడు ఆడు సీఎం ఎలా ఉన్నావురా బాగానే అమ్మా పెద్దనాన్న మొదటి తప్పు ఊరుకుంటున్నాను రేపటికల్లా వాడు రెసిగ్నేషన్ నా టేబుల్ మీద ఉండాలి లేకపోతే జైలుకి పంపిస్తాను సీఎం అర్జున్ ప్రసాద్ పై జరిగిన దాడికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర హోమ్ హోంమినిస్టర్ ధనుంజయ్ తన పదవికి రాజీనామా చేశారు ప్రజల చేతు ప్రజల యొక్క ప్రజల కోసం ఎనిమిది కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు నిర్దేశించే దేవాలయం ఇదే సార్ నేను నాన్నగారికి వచ్చాను అధ్యక్ష కాన్ఫిసికేషన్ ఆఫ్ డిస్పోషనెట్ అసెట్స్ అండ్ ప్రాసిక్యూటింగ్ స్పెషల్ కోర్ట్స్ ఇమీడియట్లీ దొంగ బ్లాక్ మనీని ఇమీడియట్ గా వెలిగిసి స్పెషల్ కోర్ట్స్లో నేరస్తుని నిలబెట్టే చట్టం అది నా ప్రపోజల్ ఇది ఏసీబీ పరిధిని పెంచి స్టేట్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ప్రొఫెషనల్ ప్రజాప్రతినిధులతో సహా అందరినీ ఏసీబీ పరిధిలో ఏం మాట్లాడుతున్నారండి మీరు కూర్చోండి ఏంటండి అలా గొడవ చేస్తారు చెప్పేది వినండి కొంచెం కూర్చోండి ప్లీజ్ టేక్ యూర్ సీట్ శ్రీనివాస్ గారు మీరు చెప్పండి అధ్యక్ష సీఎం గారు చెప్పదలుచుకున్నది క్లారిటీతో చెప్పడం లేదు అధ్యక్ష వీటిలో చాలా ఉన్నాయి అధ్యక్ష గవర్నమెంట్ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తా ఉంది అధ్యక్ష ఇన్కమ్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించింది దాన్ని మనం ఎలా ముట్టుకోగలం అధ్యక్ష అధ్యక్ష అదేం ప్రాబ్లం అవదు వీల్ సీక్ ద పర్మిషన్ ఆఫ్ ది ఇన్కమ్ టాక్స్ అది నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన పేపర్లో ఇచ్చాను అద్దె అధ్యక్ష మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్ లో ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్ల దొంగల పాలవుతుంది అది నిజం అందరికీ తెలిసి నిజం కూర్చోండి కూర్చోండి వాటి కూర్చోండి అది నిజం అందరికీ తెలిసిన నిజం ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేం చేతులు కట్టుకొని కూర్చున్నాం సిగ్గు సిగ్గుచేటు అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష మన తాతలు చెప్పారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం విన్నాం తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నా ఊరుకున్నాం ఇప్పుడు నేను అదే అంటున్నా తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం అనలేము అవినీతిని అంతం చేసే వరకు అది సాధ్యం కాదు కూర్చోండి చె నేరం చేసిన వాడికి అంటే ఒప్పుకోడానికి ఏంటి సార్ బల్ప్ వీళ్ళకి హత్యలు చేస్తారు డబ్బులు తింటారు యాసిడ్లు పోస్తారు పట్టుకుంటే రెండు మూడు రోజుల్లో దర్జాగా బయటకు వస్తారు ఏంటి సార్ మనకి దౌర్భాగ్యం చట్టాన్ని కొంచెం స్ట్రిక్ట్ చేయమన్నాం అంతేగాని మీరు సుమ్మ అడగలేదు కదా సార్ అందుకే చెప్తున్నాను కూర్చో అక్కడే పొరపాటు మన పోతుంది అవినీతి మనకే అవసరం ఇలాంటి చట్టాలు చేసి వాళ్ళని తృప్తిపరిచామనుకో రేపు అవినీతి పనులు చేసే అవకాశం మనకుండదు కదా ప్రజలు తిరగబడరా వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తా సమాధానాలు అడిగి వినే తీరికెవరికి ఉందయ్యా వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు వాడి దగ్గర చికెన్ ముక్కలు ఆక్కున్నాం అనుకో అన్నంలో పప్పు కరుపు తింటాడు పప్పు లాక్కున్నాం అనుకో చారుకలు తింటాడు అన్నమే లాక్కున్నాం అనుకో వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడి ఉంటాడు సమాధానాలు ఎవరికి కావాలయ్యా అది మన పాలసీ కానీ అది తప్పు కదా సార్ లేదయ్యా ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు వాళ్ళని మనం అలాగే ఉంచాలి వాళ్ళకి మన మీద ఆశ లేదు మనకి వాళ్ళ మీద హక్కు లేదు ఏమిటి నవ్వుతున్నావు ఏం లేదు సార్ మీరు ఎప్పుడు పోతారని ఇలా చేయండి సార్ మీకు డెబ్భై ఎనభై ఏళ్ళు ఉంటుంది ఈ చేతులతో మీరు గాంధీ గారిని తాకుంటారు ఆ కాళ్ళతో నెహ్రూ గారిని చూసుంటారు ఇంత తెలివి ఇంత అనుభవం ఇవన్నీ ఎందుకు సార్ నా పైసా ఉపయోగం లేదు అలాంటప్పుడు మీరు ఉంటే అంత పోతే మీరు నాకు నచ్చలేదు సార్ సార్ ఏమిటి బిల్లు పాస్ అవ్వాలనుందా అవును సార్ అయితే ఎమ్మెల్యేలని ప్రజాప్రతినిధుల్ని అందులోంచి మినహాయించు ఎవరు సార్ చెప్పారా నీకు మా మీదే ఎంక్వైరీలు వేయించుకోవడానికి మేమే చట్టాలు గారు కంటిన్యూ చేయండి అధ్యక్ష ఒక ముఖ్యమైన సవరణ ఈ బిల్లు పరిధిలో నుంచి ఎమ్మెల్యేలను ప్రజాప్రతినిధులను మినహాయిస్తున్నాం ఆల్ ఎమ్స్ అండ్ పీపుల్స్ బి ఎగ్జాంప్టెడ్ ప్లీజ్ కంటిన్యూ చేయండి మనం ఎంత నీతి మంత్రులు అందరికి తెలుసు కదా మనకు చట్టాలు వర్తించు బాగోదు అందుకే హౌస్ మా బావయ్య ఇప్పుడైనా ఎందుకు సార్ అసలు దొంగల ఉద్దేశం తర్వాత బాగాలేవాడివి నువ్వు చేసిన చట్టం పవర్ ఏమిటో ఇంకా తెలియడం లేదయ్యా చిన్న చిన్న చేపలు పట్టేసుకున్నావు అనుకో తిమింగిలాలకి ఫుడ్ దొరకదు కదా అప్పుడు అవన్నీ వెలువెళ్ళి ఆడిపోతాయి అవి నీటికి ఆకలి ఎక్కువ ఆకలికి ఆరాటం ఎక్కువ కానీ మిమ్మల్ని కూడా వేసేస్తాయో తృప్తి మరి ఎంత తొందరపడతాయా నీలో విషయం ఉందయా కాకపోతే ఓ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండవు ఎమ్మెల్యేలకి నీ విషయం అర్థమైందనుకో నీ పని అవుట్ కానీ ఇవాళ హౌస్ చాలా బాగున్నాయా ఏదో చిన్న సాటిస్ఫాక్షన్ ఆ గాంధీ డైలాగ్ భలే చెప్పేవాయా ఎక్కడో తగిలింది ఆ ఎప్పుడు పోతానని ఎదురు చూస్తున్నానన్నావు ఇందాక మరి రెండు మూడేళ్ళు ఉండొచ్చు అంటావా